హస్తినాపుర మహారాజు అయిన శంతనుడు ఒకరోజు గంగా తీరంలో వేటకు వెళ్ళినప్పుడు నీటిపై నడిచేలా కనిపించిన ఒక అపురూప దివ్య స్త్రీని చూశాడు. ఆమె ఎవరో కాదు, గంగాదేవి. నీ వంటి అందమైన స్త్రీను నేను జీవిత భాగస్వామిగా కోరుకుంటున్నాను. నన్ను వివాహం చేసుకోగలవా అని అడిగాడు. గంగాదేవి నవ్వుతూ ఒక షరతు పెట్టింది. నేను నిన్ను వివాహం చేసుకుంటాను. కానీ నీవు ఏ సందర్భంలోనూ నేను చేసే పనిని అడ్డుకోకూడదు, ప్రశ్నించకూడదు. ఒక్కసారి నన్ను ప్రశ్నిస్తే నేను నిన్ను శాశ్వతంగా వదిలేస్తాను. శాంతనుడు ప్రేమతో ఆ షరతును అంగీకరించాడు. వివాహం అనంతరం గంగాదేవికి మొదటి కుమారుడు పుట్టాడు. శాంతనుడు ఎంతో ఆనందించాడు. కానీ ఆ రాత్రే ఆ బిడ్డను నదిలో కలిపేసింది గంగాదేవి. శాంతనుడు షరతు గుర్తు చేసుకొని ఏమీ మాట్లాడలేదు. ఇలా 6 మంది పిల్లలను కూడా గంగాదేవి నదిలో కలిపేసింది. శాంతనుడు మౌనంగా చూస్తూ తట్టుకుంటూ ఉన్నాడు. ఏడవ బిడ్డ పుట్టాడు. గంగాదేవి మళ్ళీ అతన్ని నదిలో కలిపే ప్రయత్నం చేయగానే శాంతనుడు భరించలేకపోయాడు. నీవు ఎందుకు ఇలా చేస్తున్నావు? నా పిల్లలను ఎందుకు నదిలో పారేస్తున్నావు అని అడిగాడు. గంగాదేవి ఇక నిజాన్ని చెప్పింది. ఒకసారి అష్టవసువులు వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో ఉన్న కామధేను ఆవుని దొంగిలించారు. వశిష్ఠుడు కోపంతో వారిని శపించాడు. మీరు భూమిపై జన్మించి మానవ జీవితం అనుభవించండి. అప్పుడు ఆ వసువులు గంగాదేవిని వేడుకున్నారు, మమ్మల్ని భూమిపై పుట్టించి వెంటనే ముక్తిని ప్రసాదించు తల్లి అని. అందుకే ఆమె ఆ 6 పిల్లలను పుట్టించి వెంటనే నదిలో కలిపేసింది. ప్రభాసవసుడు అందరిలో పెద్ద పాపం చేసినందుకు పూర్తిగా భూమిపై జీవించాల్సి వచ్చింది. అతడే ఈ జన్మలో భీష్ముడు. ఆఖరికి షరతు ప్రకారం ఆమె భూమిని విడిచి గంగగా కలిసిపోయింది. సాక్షాత్తు ఆ గంగాదేవి పుత్రుడైనప్పటికీ భీష్ముడు రాజ్యాధికారాన్ని ఎందుకు వద్దన్నాడు? పార్ట్ 3లో చూడండి.
కంటెంట్ నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.